ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో 16 మందికి ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్తో పాటు ఏఐటీయూసీ ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవ్వడం, ఆ వెంటనే వారి కుటుంబ సభ్యులలో డిపెండెంట్ కింద పోస్టింగ్ అందించడం త్వరితగతిన అవుతుందని అన్నారు. అతి తక్కువ సమయంలో వీరికి పోస్టింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. ఉద్యోగంలో చేరబో ఉద్యోగులు ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. సింగరేణి భవిష్యత్ యువ ఉద్యోగుల చేతులలో ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులకు హాజరు కావాలని, అదేవిధంగా ఏ ఉద్యోగ అవకాశం కల్పించిన తల్లిదండ్రులను గౌరవించాలని సూచించారు.
మొత్తం 16 మందికి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీ హనుమంతరావు గారు, ముఖ్యంగా ఫస్ట్ ఈరోజు ఆర్డర్స్ తీసుకుంటున్న యూత్ ఎవరైతే ఉన్నారో గర్ల్స్ అండ్ బాయ్స్ అందరికీ కూడా hearty congratulations from Singareni Collieries. Singareni Collieries మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తుంది వర్క్లోకి. సింగరేణి కాలరీస్ ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థలో పనిచేస్తున్న అందరికీ అందరూ గర్వకారణం. అట్లనే ఈ యొక్క గొప్ప సంస్థలోకి చేరడానికి మా కుటుంబంలో, సింగరేణి కుటుంబంలో చేరుతున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం. ఏ సంస్థకైనా బలం కానీ దాన్ని ఇది ఎన్ని కోట్లు పెట్టుబడులు, ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి కాదు, ఆ కంపెనీలో పనిచేస్తున్న అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులు మాత్రమే. ఇంత పెద్ద సంస్థని పైనుంచి కింద దాకా అందరూ ఒక మాట మీద నడుకొని ఒకే లక్ష్యం, ఒకే గమ్యం, ఒకే కుటుంబం, అదే స్ఫూర్తితో చేసినాడే అన్నీ నెరవేరుతాయి. సో ఇప్పుడు ఈ యూత్ ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వీరి చేతుల్లోనే సింగరేణి భవిష్యత్తు ఉంది. ఇక్కడ మనం గమనించుకోవాలి అంటే సింగరేణి కంపెనీ కోరుకునేది అందరు ఉద్యోగులు ఉత్తమ ఉద్యోగులు కావాలని కోరుకుంటుంది. ఆ రకంగా కావాలని మీ మీ పనులలో మీరు మంచి పనిని నేర్చుకొని, మీ సీనియర్లను చూసి నేర్చుకొని అతి కొద్ది రోజుల్లో కంపెనీ ఎదగడానికి కూడా ఎన్నో అవకాశాలు ఇస్తున్నది. మీరు చాలా మంది వివిధ రకాల క్వాలిఫికేషన్స్ ఉంటాయి. మీ
సంస్థ భవిష్యత్ అంతా ఇప్పుడు యువత మీదనే ఆధారపడి ఉన్నది. దాదాపుగా సింగరేణి సంస్థను బిఐఎఫ్ఆర్లో పోయినప్పుడు మన తల్లిదండ్రులు, మన తాతలు, తండ్రులంతా దీన్ని రక్షించి మనకిచ్చిన అందించిన ఫలాలు ఇవి. ఈ సంస్థను ఇంకా 10 కాలాల పాటు మనం రక్షించుకోవాలన్నా, ఈ సంస్థను ఇంకా లాభాల బాటలో ప్రయాణించాలన్నా ఇవాళ వస్తున్న కారుణ్య నియామకాలు వస్తున్న యువతి యువకులపైనే ఈ సంస్థ భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. సింగరేణి సంస్థ అనేక ఇప్పుడు బొగ్గు నిక్షేపాలు కాకుండా కరెంటు ఉత్పత్తిలో కూడా అగ్రగామిగా నిలుస్తూ ఉన్నది. సోలార్ ప్లాంట్ నియమిస్తూ ఉన్నది, హైడ్రాలిక్ పవర్ నిర్వహిస్తున్నది, ఇంధనము ద్వారా కూడా చేస్తున్నది. అదేవిధంగా మన ఇతర రాష్ట్రాల్లో రాజస్థాన్, అలాగే ఒరిస్సా ఇలాంటి రాష్ట్రాల్లో కూడా మన సింగరేణి సంస్థను విస్తరించి మన కోసం, మన ఉద్యోగాల కోసం, మన యువత కోసం, యువతి యువకుల కోసం ఈ సంస్థ అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఏకైక సంస్థ మన సింగరేణి. ఈ సింగరేణిలో ఇవాళ నిన్న ఒక మొన్ననే స్టేట్మెంట్ వచ్చింది. డిస్మిస్ కార్మికులు అంటే ఉద్యోగం చేయమని, ఉద్యోగం చేయడానికి కొంతమంది దొరకక రోడ్డు మీద పడతా ఉంటే ఉద్యోగం నియమించిన తర్వాత ఇవాళ ఉద్యోగం చేయలేక డిస్మిస్ అవుతారంటే ఇది చాలా బాధాకరం. సింగరేణిలో అనేక ఫెసిలిటీస్, అనేక అంటే లైట్ జాబ్లను కూడా ఇచ్చుకుంటూ ప్రోత్సహిస్తూ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు చేసినప్పటికీ కూడా వాళ్ళు రియలైజ్ కాక ఉద్యోగాలు పోగొట్టుకునే సంస్థ.
ఈ కార్యక్రమంలో SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, అధికారులు డివిరావు, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, పిఓలు శ్రవణ్ కుమార్, హనుమంతరావు, జీఎం ఆఫీస్ ప్రతినిధి రాజు, సంతోష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.